రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఆధ్వర్యంలో పోలవరం, చింతలపూడి ఎమ్మెల్యేలు బాలరాజు, రోషన్, జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి సహా పలువురు నాయకులు, అధికారులతో కలిసి శనివారం ఉదయం ఏలూరు జిల్లా కుక్కునూరు మండలంలోని వేలేరుపాడు, కుక్కునూరు గ్రామాల్లోని వరద ముంపు ప్రాంతాల్లో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కాలినడకన పర్యటించారు. వరద ముంపు ప్రాంతాల్లో సర్వస్వం కోల్పోయిన బాధితులను పరామర్శించిన చింతమనేని అన్ని విధాలా ప్రభుత్వం అండగా ఉంటుందని బాధితులకు భరోసా ఇచ్చిన మంత్రి పార్థసారథి ఆధ్వర్యంలోని ఎమ్మెల్యేల బృందం పునరావాస కేంద్రాల్లో బాధితులకు అందుతున్న సదుపాయాలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. మంత్రి కొలుసు పార్థసారథి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలకు అనుగుణంగా సత్వరమే బాధితులకు మెరుగైన ఆహార, వసతి సదుపాయాలు కల్పించాలని సంబంధిత అధికారులకు సూచనలు చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అధికారులతో మాట్లాడుతూ వరద బాధితులకు అన్ని విధాలా అండగా ఉంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తుంటే మీరిక్కడ చేస్తుందేంటి, మన కుటుంబంలో వ్యక్తులకు కష్టం వస్తే ఇలాగే చూస్తామా అని ప్రశ్నించారు. వరద బాధితులకు మీరు సరైన ఆహార సదుపాయాలు అందించలేకపోతే చెప్పండి, మేమే అందిస్తాము. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందించాం, ఇప్పుడు కూడా తామే అందిస్తామని, అంతే తప్ప పునరావాస కేంద్రాల్లోని ఏ ఒక్కరూ కూడా ఆకలితో పడుకునే పరిస్థితి మాత్రం తీసుకురాకూడదని ఎమ్మెల్యే చింతమనేని అధికారులకు సూచించారు.
లేదు, కనీసం మినిమం ఉండాలి కదా సెన్స్ వీళ్ళకి.
అవునా? టిఫిన్ అంటే టిఫిన్ టీ కూడా పా పార్టే.
మీ సొమ్ము ఏమైనా ఇస్తున్నావా? ఇవ్వండి. అది మంత్రి గారు ఏం చెప్తున్నాడు, ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నాడు చూసుకోవాలి కదా సార్.
ని- నిన్న కూడా అట్లా జరిగిందండి.
ఆర్డీఓ గారు, ఆగు ఆర్డీఓ గారు, మీరు ఇట్లా చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కదా. మంత్రి గారు వచ్చి ఎందుకు రావాల్సి వచ్చింది? వచ్చేప్పటికి అన్ని కరెక్ట్ చేయాలి కదా మీరు. మన ఇళ్ళలో జరిగితే మనమేమా బాధ్యతగా పెట్టండి.
మందులు ఏమైనా డిహెచ్ గారు
తెలుస్తున్నాం కరెక్టే. మీరు భోజనం కూడా భోజనం కూడా పర్ఫెక్ట్గా పెట్టండి. లేదని అంటే మేమే ప్రతిపక్షం ఇక్కడ పోయి మాదే. మీరు ఎందుకు
కొట్టు పోయినాయి కదా, ఏం బాధ లేదు. నీ రికార్డు ఇస్తాము, అవన్నీ కూడా ఇస్తాము.
బరకం కూడా బయట చెప్పాను. కూరగాయలు ఎవరు ఇచ్చారమ్మా? ఎవరు వాళ్ళు ఇచ్చింది? మీకు ఏడవ భోజనానికి ఇప్పుడు ఏమేం కావాలి మీకు? నీకు ఏమేం కావాలో చెప్పు, తక్కువ చెప్పతా.
ఆ, కందిపప్పు. రా- ఏ- ఏం చెప్పాడు ముఖ్యమంత్రి గారు? ఏం చెప్పాడు? మీరు చేస్తుందండి ఇక్కడ. ఇప్పుడు టైం ఎంత అయింది? ఇప్పుడు పెట్టారు టిఫిన్. వాటర్ ట్యాంకర్ ఇక్కడ పెట్టిస్తాం.
మూడు మూడు సరే సార్.
వాటర్ ట్యాంకర్ కూడా వస్తుంది. ఆ?
వస్తే పట్టుకున్నా సార్.
ఇప్పుడు ఇంకో ట్యాంకర్ వస్తామా? ఉం? ఏ లోటు రాదులే.
కనీసం టిఫిన్ కూడా.
ఇంకా అందరు ఇక్కడికి వస్తారు. పక్కన ఆస్తులు పోయి, ఇల్లు పోయి, ఆ? పశువులు గడ్డి పోయి, తినే వస్తువులు తడిసిపోయి ఉసూరుమని నడుస్తుంటే మీరు కొనుక్కొచ్చి భోజనం పెడతా కూడా వాళ్ళకి మీకు బాధ అవుతుంది. వాటి చెరులో పంట తీసుకుని తోలుకోండి. నార్మల్ పోతే నార్మల్ పోలేదు. ఐదు వందల మంది చేసి అంత అవుతుంది. మీ దగ్గర లెక్కెట్టు రాశాం. ఆ, ఎవడికి ఆకలితో పడుకోకూడదు చూసుకోండి. ఉమ్.